విశాఖ ఉక్కు కర్మాగార పరిరక్షణ కోసం పదమూడు వందల రోజులుగా కార్మికులు చేస్తున్న పోరాటానికి మద్దతుగా ఏఐటీయూసీ, సిఐటియు రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. ప్రభుత్వ రంగంలోనే ఉక్కు కర్మాగారాన్ని ఉంచాలని, ప్రైవేటీకరణ ప్రతిపాదన నిలిపివేయాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రజా సంఘాలు, ప్రత్యేకించి రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, అనేక ప్రజాతంత్ర సంఘాలు ఈరోజు వాళ్లకి మద్దతుగా పలుకుతున్నాయి. అందులో భాగంగానే విద్యార్థి, యువజన, కార్మిక సంఘాలు మూడు రోజులుగా ఉద్యమిస్తున్నాయి. గురువారం రైతు సంఘాల ఆధ్వర్యంలో దీక్షలు జరుగుతున్నాయి. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, దీనిని అమ్మటానికి ఎంతమాత్రం ఒప్పుకోమని నినాదాలు చేశారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం బాబురావు, palanadu జిల్లా అధ్యక్షులు, రైతులు పాల్గొన్నారు.
సాధిస్తాం సాధిస్తాం మన ఊర్ల ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం మన ఊర్ల ఆశయాలను.
అల్లూరి బాబురావు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం palanadu జిల్లా రైతు సంఘం అధ్యక్షులు. ఈ రోజున గత పంతొమ్మిది వందల అరవై ఆరులో ఏర్పాటైనటువంటి ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం మహానగరంలో ఏర్పాటైనటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ఈనాడు కేంద్రంలోకి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడానికి పూనుకున్నటువంటి సందర్భంలో ప్రభుత్వాన్ని నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ ఈరోజు మూడో రోజు ఈ రిలే నిరాహార దీక్షలు జరుగుతున్నాయి. మొదటి రోజు యువజన విద్యార్థులు నిరాహార దీక్ష జరిపారు. తర్వాత ట్రేడ్ యూనియన్ కార్యకర్తలు రిలే నిరాహార దీక్ష. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, అలాగే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రెండు రైతు సంఘాల ఆధ్వర్యంలో, ఇతర వామపక్ష రైతు సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. దీని ప్రాధాన్యత ముందుగానే తెలియజేయడం జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఆరులో ఈ ఆంధ్రదేశంలో, ఉత్తర భారతదేశంలో ఆనాడు ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లోనే ఉక్కు కర్మాగారాలు ఉంటే కర్మాగారం ఎక్కడ ఎక్కడైతే బాగుంటుందో ఆ రోజున పార్లమెంట్లో జరిగిన చర్చల్లో దక్షిణాది రాష్ట్రాలకి ఇవ్వాలని చెప్పేసి ఒక నిర్ణయానికి రావటం జరిగింది. అందులో ఆంధ్రదేశంలో అయితే తక్కువ ఖర్చుతోటి సముద్ర సముద్ర మార్గాలు కూడా ఉన్నాయి కాబట్టి విదేశాలకు కానివ్వండి ఎక్కడికైనా ట్రాన్స్పోర్టు దగ్గరగా ఉంటుంది కాబట్టి తక్కువ ఖర్చుతోటి సరుకుని రవాణా చేయవచ్చనే ఉద్దేశంతో మన విశాఖపట్నాన్ని ఎంపిక చేసుకొని దానికోసం ఉద్యమించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అది మామూలుగా రెండు మూడు సంవత్సరాలు అయితే మరి తీవ్రమైనటువంటి ఆందోళన జరిగే జరగాల్సి వచ్చింది.
పదమూడు వందల రోజులుగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రభుత్వ రంగంలోనే ఉంచాలని, ప్రైవేటీకరణ ఆపాలని, పదమూడు వందల సంవత్సర పదమూడు వందల రోజులుగా అక్కడ కార్మికులు పోరాటం చేస్తూ ఉన్నారు. వాళ్ళకి మద్దతుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రజా సంఘాలు, ప్రత్యేకించి రైతు సంఘము, వ్యవసాయ కార్మిక సంఘము, కౌలు రైతు సంఘము, ఇతర అనేక ప్రజాతంత్ర సంఘాలు ఈరోజు వాళ్ళకి మద్దతుగా పలుకుతూ ఉన్నాయి. దానిలో భాగంగానే ఒకటి రెండు మూడు తారీఖుల్లో విద్యార్థి యువజన సంఘాలు, కార్మిక సంఘాలు, ఈరోజు రైతు సంఘాల ఆధ్వర్యంలో మద్దతుగా దీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, విశాఖ ఉక్కు అనేది ఆంధ్రుల హక్కు.